నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. Telangana రాష్ట్ర అధ్యక్షుడిగా బీజేపీ ఎవరిని నియమిస్తుంది అంటూ రాష్ట్ర అధ్యక్షుడి రేసులో వీళ్ళు వీళ్ళు అని చాలా మంది పేర్లు తెర మీదకి వచ్చాయి. తెర మీదకి వచ్చిన నేపథ్యంలో ఎమ్మెల్సీ రామచంద్రరావుని రాష్ట్ర అధ్యక్షుడిగా నియమించారు. ఇప్పుడు బీజేపీ జాతీయ అధ్యక్షుడిగా ఎవరిని నియమిస్తారు అంటూ కూడా దేశవ్యాప్తంగా కూడా చర్చ నడుస్తుంది. బీజేపీ శ్రేణులంతా కూడా ఉత్కంఠగా ఎదురుచూస్తున్నారు. అయితే ఈసారి బీజేపీ జాతీయ అధ్యక్షురాలిగా మహిళా నేతను, ముఖ్యంగా ఆర్థిక శాఖను ఒక గాడిలో పెట్టిన నిర్మలా సీతారామన్కి పట్టం కట్టేందుకు మోదీ యోచన చేస్తున్నట్టుగా కూడా, మోదీ ప్రభుత్వం యోచన చేస్తున్నట్టుగా కూడా సమాచారం అందుతుంది. ఈసారి ఎలాగైనా కూడా బీజేపీ జాతీయ అధ్యక్షురాలుగా మహిళా నేతనే ఉండబోతున్నారు అంటూ తెలుస్తోంది. అయితే ఈసారి ఎక్కువగా కేంద్ర క్యాబినెట్లో కానీ అలాగే పదవుల విషయంలో కానీ సౌత్కి కొంత ప్రాధాన్యతనివ్వాలని బీజేపీ భావిస్తున్నట్టుగా తెలుస్తోంది. ఈ నేపథ్యంలో సౌత్కి సంబంధించిన మరో ఇద్దరు మహిళలు కూడా జాతీయ అధ్యక్షుల రేసులో ఉన్నారు. అది ఒకటి దగ్గుబాటి పురంధరేశ్వరి మరియు వానతి శ్రీనివాస్. దగ్గుబాటి పురంధరేశ్వరి గురించి చెప్పవసరం లేదు, ఈమె ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన రాజకీయ నాయకురాలు. ఇక అలాగే వానతి శ్రీనివాస్ తమిళనాడుకు సంబంధించిన ఆవిడ. మహిళా నేతకు పట్టం కట్టే దిశగా కమలం పార్టీ యోచనలు చేస్తున్నట్టుగా సమాచారం. అయితే బీజేపీ జాతీయ అధ్యక్షుని పదవిని ఈసారి మహిళా నేతకు, అది సౌత్ కి సంబంధించిన వాళ్ళకి కట్టబెట్టడం వెనుక చాలా పెద్ద వ్యూహమే ఉంది అని కూడా వ్యాఖ్యలు వస్తున్నాయి. ఈ మేరకు ఆర్ఎస్ఎస్ నుంచి కూడా గ్రీన్ సిగ్నల్ అందింది అంటూ కూడా సమాచారం. దక్షిణాది రాష్ట్రాలలో తమ బలం పెంచుకునేందుకు ఇక్కడ మహిళా నేతను ఎన్నుకోనున్నట్లు కూడా తెలుస్తోంది. 2023 జనవరి నాటికే జేపీ నడ్డా పదవీ కాలం ముగిసిపోయింది. కానీ 2024లో లోక్సభ ఎన్నికలు ఉన్నాయి. ఆ నేపథ్యంలో జేపీ నడ్డా పదవీ కాలాన్ని పొడిగించుకుంటూ వచ్చారు. అయితే ఇప్పటికీ కూడా జాతీయ అధ్యక్షుడిగా ఆయనే కొనసాగుతున్నారు. ఈ నేపథ్యంలో నెక్స్ట్ జాతీయ అధ్యక్షులు ఎవరు అంటూ కూడా ఉత్కంఠ రేగుతోంది. నిర్మలా సీతారామన్ పేరైతే గట్టిగా వినిపిస్తోంది. ఈవిడ మనందరికీ తెలుసు, రక్షణ శాఖ మంత్రిగా కూడా పనిచేశారు. దాంతోపాటు ఆర్థిక మంత్రిగా తనకంటూ ఒక గుర్తింపును తీసుకువచ్చుకున్నారు. ఈ నేపథ్యంలో అటు ప్రతిపక్షాలు కానీ లేకపోతే ఎవడు ఏ కామెంట్ చేసినా నాకేంద్రాబాయ్ నువ్వు చేసే కామెంట్, నాకేమైనా తిండి పెడుతుందా బట్టిస్తుందా, చల్ నా పని నేను చేసుకుంటా, మీరు ఏమైనా వాక్కోండి అన్నట్టుగా ఒక డైనమిక్ లేడీగా నిర్మలా సీతారామన్ తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకున్నారు. పార్టీలోనూ ఆమెకు సంపూర్ణమైన మద్దతు ఉందని తెలుస్తున్నారు. అలాగే ఆంధ్రప్రదేశ్కి సంబంధించి బీజేపీ మాజీ అధ్యక్షురాలు, దివంగత మాజీ ముఖ్యమంత్రి ఎన్టీఆర్ కూతురు పురంధరేశ్వరి పేరు కూడా చాలా గట్టిగానే వినిపిస్తోంది. బీజేపీ జాతీయ అధ్యక్షురాలి రేసులో ఇటీవల ఆపరేషన్ ప్రతినిధి బృందానికి కూడా ఆమె సెలెక్ట్ అయ్యారు. ఆ విషయం మనందరికీ తెలిసిందే. ఆపరేషన్ సింధూర్ విషయంలో పాకిస్తాన్ ప్రపంచంలోని దేశాలకు కళ్ళబొల్లి కబుర్లు చెబుతూ కొంత సింపతిని గ్యాదర్ చేసుకోవాలని చూస్తున్న తరుణంలో భారత్ దానికి చెక్కు పెట్టే విధంగా విదేశాలకు కొంతమంది భారతదేశంలోని మంత్రులను, ఎంపీలను సెలెక్ట్ చేసి పంపించి అసలు ఆపరేషన్ సింధూర్ ఎందుకు చేయాల్సి వచ్చింది, పహల్గామా ఉగ్రదాడి ఎలా జరిగింది, ఆపరేషన్ సింధూర్లో మనము పాకిస్తాన్ సామాన్య పౌరుల జోలికి పోకుండా ఉగ్రవాద స్థావరాలను ఎలా లేపేశామనే విషయాన్ని తెలియజేయడానికి ఒక కమిటీని ఏర్పాటు చేశారు. సో ఈ బృందానికి కూడా ఆమె సెలెక్ట్ అయిన విషయం మనందరికీ తెలిసిందే. అలాగే ఏపీ బీజేపీకి కీలక నేతగా కూడా ఉన్నారు. ఇక తమిళనాడుకు చెందిన మహిళా నేత, న్యాయవాది కూడా ఈవిడ వనతి శ్రీనివాస్ పేరు కూడా బీజేపీ జాతీయ అధ్యక్షురాలి రేసులో ఉన్నట్టుగా తెలుస్తోంది. అయితే ఇప్పటికే ఆవిడకు సంబంధించి కూడా చాలా గట్టిగానే వస్తోంది. జాతీయ అధ్యక్షుడిగా జేపీ నడ్డా కొనసాగుతున్న సమయంలో ఇక జేపీ నడ్డాకు సంబంధించి విశ్రాంతినిచ్చేసి కొత్త జాతీయ అధ్యక్షుడిని తీసుకురావాల్సిన పరిస్థితి ఎంతైనా ఉంది. ఎందుకంటే పదవీ కాలం ముగిసిపోయిన తర్వాత కూడా ఇంతకాలం కొనసాగించడం అనేది కొంత బీజేపీ నేతలలో కూడా ఆసక్తి కనబరుస్తోంది. కారణాలు ఏంటి అని అన్వేషించే ప్రయత్నంలో ఉన్నారు. ఈ నేపథ్యంలో జాతీయ అధ్యక్ష పదవి ఈసారి ఆల్రెడీ ఉన్న వాళ్ళు లేకపోతే ఇంకొకరు కాకుండా కొత్త వారికి అప్పచెప్తే ఎలా ఉంటుంది అనే యోచనలో ఉన్నట్టుగా తెలుస్తోంది. ఈ నేపథ్యంలోనే ఈ ముగ్గురు కీలక నేతల పేర్లు కూడా బయటకు వచ్చాయి. అయితే బీజేపీ జాతీయ అధ్యక్షుడు JP Nadda, general secretary BL Santosh తో కూడా దీనికి సంబంధించి సమావేశమైనట్టు తెలుస్తోంది. నిర్మలా సీతారామన్ ముందు రేసులో ముందు వరుసలో ఉన్నట్టుగా కూడా సమాచారం. పూర్తి మద్దతు అంటే బీజేపీకి సంబంధించిన చాలా మంది అటు రక్షణ శాఖ మంత్రిగా పనిచేయడం, ఇప్పుడు ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేయడం, ఆ దేశ స్థితిగతులు, ఇక్కడ ప్రతిపక్షాల విషయంలో ఎలా కౌంటర్లు ఇవ్వాలి, ఎన్నికల టైంలో ఎలాంటి వ్యూహాలు రచించాలి అనే దాని మీద నిర్మలా సీతారామన్కి చాలా గట్టి పట్టుంది. ఒక లేడీ టైగర్ గా కూడా చెప్పొచ్చు. ఎదుటి వాళ్ళకు కూడా పార్లమెంట్ లో కూడా ఆవిడ మాట్లాడిన చాలా సందర్భాల్లో మనం చూసాం. అలాంటి జాతీయ మహిళా అధ్యక్షురాలు అయితే బాగుంటుంది అనే ఆలోచనలు కూడా ఉన్నట్టు తెలుస్తోంది. అయితే నిర్మలా జాతీయ అధ్యక్షురాలుగా ఎన్నికైతే బీజేపీ దక్షిణాది రాష్ట్రాల్లో బీజేపీ ప్రభావం కూడా పెరిగేటట్టు మరింత అవకాశం ఉంటుంది. ఇక తమిళనాడుకు చెందిన మహిళా నేత న్యాయవాది వానతి శ్రీనివాస్ పేరు బీజేపీ జాతీయ అధ్యక్షుడి రేసులో ఉంది. ఈవిడ 1993లో బీజేపీలో చేరారు. BJP Tamil Nadu secretary, general secretary, రాష్ట్ర ఉపాధ్యక్షురాలుగా కూడా పనిచేశారు. ఏదేమైనా కూడా బీజేపీ జాతీయ అధ్యక్షురాలిగా మహిళను నియమించబోతున్నారు అంటూ వార్త సోషల్ మీడియా అయితే చక్కర్లు కొడుతోంది. ఇప్పటికే వార్తాపత్రికలు కూడా దీనికి సంబంధించిన పెద్ద పెద్ద ఆర్టికల్స్ రాశాయి. ఈ నేపథ్యంలో వీళ్ళ ముగ్గురికి దక్షిణాదిలో బీజేపీ పుంజుకోవాలంటే బలమైన రీజర్స్ రావాలి. ఈ నేపథ్యంలో ఇప్పటికే సనాతన ధర్మ బోర్డు పేరుతోటి పవన్ కళ్యాణ్ అటు తమిళనాడు, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ రాజకీయాలలో తనదంటూ ముద్ర వేస్తే ఎన్డీఏ కూటమికి చాలా బలంగా మారుతున్న నేపథ్యంలో అన్నమలై మరొక వైపు నుంచి ఇక్కడ దక్షిణాదికి సంబంధించిన ఒక లీడర్గా ఒక గుర్తింపు తెచ్చుకొని ప్రజలను ఆకట్టుకుంటున్న నేపథ్యంలో ఈసారి జాతీయ అధ్యక్షులను కూడా దక్షిణాది నుంచే ఇస్తే ముఖ్యంగా మహిళను ఇవ్వడం ద్వారా ఖచ్చితంగా ఓటు బ్యాంకు పెరిగే అవకాశం ఉంటుంది అని కూడా జాతీయ అధిష్టానం ఆలోచన చేస్తున్నట్టుగా కూడా తెలుస్తోంది. దీనికి ఆర్ఎస్ఎస్ కూడా పూర్తి మద్దతు ఇచ్చినట్లుగా కూడా వార్తాపత్రికల్లో అయితే సమాచారం వస్తుంది. ఏదేమైనా కానీ ఈసారి జాతీయ అధ్యక్షురాలిగా బీజేపీకి ఓ మహిళ ఉండబోతుంది అనే వార్త సంచలనంగా మారింది. మరి మీరేమనుకుంటున్నారు? ఈ ముగ్గురిలో ఎవరికి జాతీయ అధ్యక్షురాలి పదవి ఇస్తే బాగుంటుంది అనుకుంటున్నారు? అసలు మహిళా అధ్యక్షురాలిగా, జాతీయ మహిళా అధ్యక్షురాలిగా ఒక మహిళలను బీజేపీ నిలబెడుతుంది అనుకుంటున్నారా? దక్షిణాదికి అవకాశాన్ని ఇస్తుంది అనుకుంటున్నారా? ఒకవేళ ఇస్తే ఈ ముగ్గురులో ఎవరు కరెక్ట్? ఎవరికి ఇస్తే జాతీయంగా భారతీయ జనతా పార్టీని మరింత ముందు నడపడంలో అడుగేస్తారు అనుకుంటున్నారు? మీ అభిప్రాయం ఏదైనా నిస్సంకోచంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం rvoice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఆర్ వాయిస్కి ఆర్థికంగా సపోర్ట్ చేయండి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన ఆర్థిక సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.